హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. మేమైతే వరంగల్కి వెళ్తున్నామండి అందరం కలిసి. మా పిల్లలు అందరు మీకు హాయ్ చెప్తున్నారు చూడండి. మా ఫ్యామిలీ అంతా అంటే మా అక్క వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళు, మేము, మా అమ్మ వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము వరంగల్కి. అప్పుడు హాలిడేస్ ఉండే అండి, అందుకని చెప్పేసి వెళ్ళాము కార్తీక మాసంలో. అయితే చాలా రోజులు అవుతుంది వీడియో తీసి, ఇప్పుడు నేను మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. మా అమ్మ, మా అక్క అండ్ మా పిల్లలు, మా చెల్లి పిల్లలు, మా నాన్న, నేను, ఇంకొక చెల్లెమ్మ, ఇక్కడ ఇంకా అందరు అనమాట. ఇంకా బుడ్డిది అనమాట. ఈ చిట్టి తల్లితో అందరూ ఎంజాయ్ చేసిరు. అసలు ఖాళీగానే ఉండలేదు ట్రైన్లో అయితే, ఆటలు ఆడుతూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు అందరూ. ఇంకా వీళ్ళ అన్నలని ఏమని చూస్తున్నారు అక్కడ, మంచిగా ఆడుకున్నారు, ఏమీ సతాయించలేదు. చిట్టి తల్లి మాత్రం చూస్తున్నారా అన్నయ్య ఇట్లా ముద్దు చేస్తున్నాడు. మొత్తానికి దిగామండి మేము, ఇంటర్సిటీలో వెళ్ళాము ట్రైన్లో అందరము. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేసామండి ఇంట్లో. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి ఎవరింటి నుంచి వాళ్ళు మాకు ట్రైన్ దగ్గర కలుసుకున్నాము. కలుసుకున్న తర్వాత 7:30కి అండి ట్రైన్, ఇంటర్సిటీలో వెళ్ళాము. 7:30కి ట్రైన్ అయితే మనం అక్కడ రీచ్ అవ్వడానికి 12 అయిందండి. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోయింది. చాలా స్లోగా వెళ్ళింది అనమాట స్టాప్స్ అనేది. కాజీపేటలో ట్రైన్ దిగినామండి. దిగిన తర్వాత ఇంకా అక్కడ నుంచి కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ ఆటో తీసుకొని ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. భద్రకాళి టెంపుల్కి, భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. భద్రకాళి చెరువు తీరాన గుట్టల మధ్య అసలు అమ్మవారి టెంపుల్ ప్రకృతి మధ్యలో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ వాతావరణంలో లైన్లో వచ్చేసామండి. ఇంకా మేము మొత్తానికి చాలా రష్ ఉండేనండి. లోపలికి వచ్చే వరకు ఏం రష్ లేకుండే, లోపల ఇంకా అమ్మవారి టెంపుల్ లోపలనే ఇలా చాలా లైన్స్ లైన్స్ లా ఉండే అనమాట క్యూ. చాలా టైమే పట్టింది మాకైతే. ఇంకా పిల్లలు మాత్రం మధ్యలో లోపలే కాబట్టి కొంచెం మంచిగా ఎంజాయ్ చేసిరు. అక్కడిక్కడ అమ్మవాళ్ళని చూసుకుంటూ అలా మాట్లాడుకుంటూ. చూడండి ఇక్కడ కూడా ఆటలు ఆడుతూనే ఉన్నారు పిల్లలందరూ. చూడండి ఎక్కడ చూసినా కానీ అన్నలు ఆమె చుట్టే ఉంటారు. లాస్ట్ వరకు కూడా చూడండి చిట్టలు చుట్టే ఉంటారు వాళ్ళ అన్నలు మాత్రం. వాళ్ళ అక్క కూడా అందరు ఇంకా ఆడిపిస్తూనే ఉంటారు, ఎవరో ఒక చేతిలో ఉంటూనే ఉంటది ఆమె. చూడండి అమ్మవారి దర్శనం ఇంకా ఆల్మోస్ట్ ఇక ఒక లైన్ ఉంది. ఆ లైన్ క్రాస్ చేసేస్తే ముందుకు వెళ్ళిపోతే ఇంకా అమ్మవారి దర్శనం చాలా చాలా బాగా అయిందండి మాకైతే. విశిష్టత అండి అసలు విగ్రహము దాదాపు 9 అడుగుల ఎత్తు, ఇంకా 9 అడుగుల వెడల్పుతో అందరికీ అలాగ దర్శనమిస్తుందండి అమ్మవారు. 8 చేతులతో కొలువై ఉంటుందండి భద్రకాళి అమ్మవారు. కుడివైపు ఉన్న 4 చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకము, ఇంకా ఎడమవైపు ఉన్న 4 చేతులలో ఘంట, త్రిశూలము, చిన్న మస్తకము, పానపాత్రలు ఉంటాయండి. అమ్మవారు మాత్రం అసలు ఎంత కళగా ఉందంటే అసలు చాలా చాలా బాగుందండి.
ఇంకా ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరిస్తారంటండి. అప్పుడు కూడా చాలా రష్ ఉంటారంట ఇక్కడ. చూడండి ఇక్కడ కొండలు చెట్లు బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అసలు ఎంత బాగుందంటే అసలు వాతావరణం చాలా చాలా పీస్ఫుల్ గా ఉండేయండి. పిల్లలు మాత్రం చాలా సేపు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే వెళ్తుంది చిట్టల్లి అలాగ అలాగా నడిచి రావడానికి. అసలు చాలాసేపు ఆడుకున్నారు పిల్లలు. మేము చాలాసేపే ఉన్నాము ఇక్కడ. పిల్లలందరూ కలిసి ఇంకా మంచిగా ఆడుకున్నారు. మాకైతే దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ పక్కన గోశాల కూడా ఉందండి అటు సైడు. ఇంకా ఇక్కడ కార్తీక మాసంలో మేము వచ్చామని చెప్పాము కదా, కార్తీక మాసంలో ఇక్కడ దీపాలు అందరూ వెలిగించారండి. అమ్మవారు మాత్రం చాలా బాగున్నారండి. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది మాకైతే. చూడండి ఎంత పెద్ద చెట్టు, అసలు చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లలందరూ వెళ్దామా అని అడుగుతున్నారు. ఇంకా మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్దాము. ఇంకా 1000 స్తంభాల గుడి కూడా వెళ్ళినామండి మేము. ఇంకా వేరే ప్లేస్కి కూడా వెళ్ళినాము వరంగల్లోనే కోటకి వెళ్ళి ఇంకా మొత్తం ఇంకా ఆ వీడియో కూడా పెడతానండి నేను. చూడండి ఇంకా పిల్లలందరూ ఆడుకుంటున్నారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇది చూడండి, నేను చెప్పాను కదా పిల్లలందరూ అమ్మ చుట్టూ తిరుగుతుంటారు, ఆడుకుంటుంటారు అని చెప్పేసి. చెల్లె ఎక్కడ టైర్డ్ అయిపోతుందో అని చెప్పేసి వీళ్ళందరూ కూర్చోబెడదామని ట్రై చేస్తున్నారు. అయినా వాళ్ళనే పరిగెత్తిస్తుంది కానీ ఆమె మాత్రం అసలు టైర్డ్ అవ్వట్లేదండి. ఇంకా చాలాసేపు అలాగే సతాయించింది వాళ్ళనైతే. ఒకరు కాకపోతే ఒకరు. ఇంకా ఆమె ఇంతమంది ఉన్నారు కదా జనాలు, ఇంకా ఎక్కడ మిస్ అయిపోతుందేమో అని ఇంకా మేము అందరం ఆమె చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అందుకని మీరందరూ ఇలా పరిగెత్తున్నారు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.